భాగధేయే నైవైనం ప్రణయతి బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః భవతి సర్వస్యాప్త్యై సర్వస్య చిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం దేవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి వాదే పురం నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే. జ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానదభిజ్ఞానతో సంకల్పమానం ప్రకల్పమానము ప్రకల్పమానం జ్యోతిష్మాగుస్తేజస్మానాదభగ్గుస్తపన్నభితపన్నో రోచనో రోచమానస్వాభరస్వాభమానః కళ్యాణః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పశుం బహుపుత్రలాభం శతం శిశోజుషాణో ఘృతప్రతీకో ఘృతయో నిరేధి మృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాతి.
చాలా సంతోషం. మరి ఈరోజు ప్రకాశం పంతులు గారి ఆర్చిని మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. శాండిల్ గారు ఒకటే చెప్తాను, శంకుస్థాపన చేసి వదిలిపెట్టడం కాదు, అది పని మొదలుపెట్టి తొందరగా పూర్తి చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. ఇప్పటికే ఆలస్యమైంది, ఇది శాంక్షన్ అయ్యి కూడా సంవత్సరం అయింది. పదే పదే చెప్తుంటే ఇప్పుడు మొదలుపెట్టాడు. మరి తొందరగా పూర్తి చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. అలాగే పివి నరసింహరావు గారి విగ్రహం కూడా కావాలని చెప్పి అడిగినప్పుడే వెంటనే మీరు మంచి స్థలం చూసుకోండి పెట్టిద్దాము అంటే, ఆయన భారతరత్న రాకముందులే ఆలోచన ఉండింది మాకు. ఇది ఆయన భారతరత్న వచ్చిందని పెట్టడం కాదు, ఇది ఆయన ముందుగానే మన తెలుగువారు ఇప్పటి వరకు ప్రధానమంత్రి చేసిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఆయన ఒక్కడే ప్రధానమంత్రి అయ్యాడు. ఆయనకి మనం గౌరవప్రదంగా చేసుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం పెట్టడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ఆర్థిక అందరూ ఏమనుకున్నారంటే, చాలామంది నన్ను ఇద్దరు ముగ్గురు వచ్చి అడిగారు, సార్ మా ఇల్లు మధ్యలో ఇస్తున్నారు, అక్కడ ఏమన్నా చనిపోయిన వాళ్ళు తీసుకొచ్చి పెడతారేమో, ఇవన్నీ కూడా కొంతమందికి అపోహలు ఉన్నాయి.
కాదయ్యా అది తద్దినాలు ఇట్లాంటి అట్లా చేసుకుంటారు తప్ప బాడీలు ఇక్కడ తీసుకొచ్చి పెట్టరు అని చెప్పి చాలామందికి చెప్పడం కూడా జరిగింది. అది కూడా మీరు ఒక్కసారి అందరు కూడా చుట్టుపక్కల వాళ్ళు కొంచెం అనుమానాలు ఉన్నాయి వాళ్ళకంటే సెంటిమెంట్స్ కదా, దానికి కూడా మీరు వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మరి నేనైతే ఇప్పుడే మన శాండిల్ గారు చెప్పారు, దీనికి సంబంధించి సార్ మేము మా బ్రాహ్మణుల వరకే కలిసి మేమందరం కూడా వసూలు చేసుకొని చేద్దామని చెప్పి అన్నాడు. ఆయన చెప్పాడు నాకు, మీరు ఏం చేయమన్నా చేస్తాను నేను. అంటే నాకు అట్లా చెప్పాడు కాబట్టి నేను ఇప్పుడు పక్కన గురించి చెప్పాడు ఆ మాట. మీరు ఎంత బ్రాహ్మణుల తరపున ఎంత వసూలు చేస్తారో చేయండి, మిగతాది నేను ఇవ్వటం నా స్నేహితుల ద్వారా ఇప్పించే పూర్తి చేసే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీ అందరికీ తెలుసు, మరి ఈరోజు పౌరోహిత్యం చేస్తున్నటువంటి బ్రాహ్మణుల్ని మనము దేవుడిలాగా కొలుస్తాం, వాళ్ళ పాదాభివందనం చేస్తాం. దేవుడి తర్వాత దేవుడు లాంటి వాళ్ళు బ్రాహ్మణులు. ఈరోజు ప్రధానమంత్రి అయినా ఎంతటి వారైనా కూడా బ్రాహ్మణులకు పాదాభివందనం చేయాల్సిందే. మరి ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న మా కొరకు వచ్చి కొంతమంది పాదాభివందనం చేస్తుంటారు. నేను ఎప్పుడు చెప్తుంటాను, మేమేం ఇది చేయ, మాకేం సంబంధం, మీరు ఎందుకు పాదాభివందనం చేస్తారు, దానివల్ల ఏదో కాకాపట్టినట్టు అవుతుంది తప్ప అది కరెక్ట్ కాదు. నేను వేదిక మీద చెప్తున్నా, ఎవ్వరు కూడా పాదాభివందనం రాజకీయ నాయకులు చేయకూడదు అని చెప్పి కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అది ఒక బ్రాహ్మణులకే చెందింది తప్ప ఇంకెవ్వరికి చెందకూడదు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా ఈరోజు బ్రాహ్మణ సంఘానికి సంబంధించి సేవా సమితి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు ఒక మంచి కార్యక్రమాలు. మరి ఈ కార్యక్రమాలు అన్నీ కూడా త్వరగా పూర్తి చేయాలి. దానికి సంబంధించినటువంటి విషయంలో అన్నింటిలో కూడా నా వంతు నేను సాయం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇది తొందరగా పూర్తి చేస్తే పెద్దలు లాంటి సదాశివ పంతులు గారు లాంటి వాళ్ళ చేత ఇది ప్రారంభించుకుందాం. నేను పక్కనే ఉంటాను, ప్రారంభించుకుందాం. ఎందుకంటే ఇది బ్రాహ్మణుల చేతే ప్రారంభించాలా, ఎందుకంటే మీ పెద్దలు ఆశీస్సులు ఉండాలా, ఆ పెద్దల లాంటి ఆశీస్సులు ఉండాలి. తప్పకుండా ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే మళ్ళా కూడా నేను ఎమ్మెల్యే అయితే దగ్గరుండి కూడా నేను మీ అందరూ కూడా మీ దయతోటి అయితే తప్పకుండా తొందరగా పూర్తి చేసి ఈ కార్యక్రమాన్ని మనం. సదాశివ గారు ఇట్లా ఉన్నారు కానీ ఇక్కడ ఫారిన్ పోతే ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు. ఎందుకంటే నేను చూశాను ఫ్లైట్లో 2 సార్లు. కరెక్టే కదా సార్? మరి పెద్దలు అందరూ కూడా ఆశీర్వాదంతో తొందరగా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం వచ్చి నన్ను రేపు ఎలక్షన్స్లో గెలిపించాలని చెప్పి కూడా మరి ఒకసారి మిమ్మల్ని నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.